దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. దేవాతి దేవుడు ఈ పూట కొరకు ఓ మంచి మాటను మన వినికిడిలోనికి తీసుకుని వచ్చారు. అదేమనగా, నన్ను ప్రేమించు వారిని ఆస్తికి కర్తలుగా చేయుదును అనే మాట. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 21వ వచనం. ఈ మాట చాలా అద్భుతమైనది. దేవుడు తన వాక్యము ద్వారా తెలియచేస్తున్న ఓ మంచి మాట ఏదనగా, ఎవరైతే నన్ను ప్రేమిస్తారో నేను వారిని ఆస్తికి కర్తలుగా చేయుదును, అలాగే వారి నిధులను నింపుదును అనే మాట ఈ పూట మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అందరికీ ఆశ ఉంటుంది, నేను ఆస్తికి కర్తగా ఉండాలి, ఐశ్వర్యవంతుడిని అవ్వాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి, ధనము సంపాదించాలి, ఓ ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండాలి అని అందరూ ఆశపడతారు. అయితే ఆ ఆశ ఎలా తీరుద్దో, నేను అట్లా తయారవ్వాలంటే, ఆ స్థితికి రావాలంటే ఏం చేయాలో చాలామందికి అర్థం కాదు. అయితే ఈరోజు దేవుడు ఒక మంచి మాట మనకి జ్ఞాపకం చేస్తున్నారు. అదేమనగా, నీవు గనక ఆయనను ప్రేమిస్తే, ఆయనను ప్రేమించడం నేర్చుకుంటే ఆయన తప్పకుండా నిన్ను ఆశీర్వదించే దేవుడిగా ఉన్నాడు. ఈ రోజున దేవుణ్ణి ప్రేమించడం మానేసి లోకాన్ని, డబ్బుని, అలాగే ఈ లోక సంబంధమైన విషయాలను ప్రేమిస్తూ ఉన్న ఆస్తిని కోల్పోతూ, ఉన్న మంచి ఉన్నతమైనటువంటి స్థితిని కోల్పోతూ చాలామంది దీన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా నువ్వు దేవుణ్ణి ప్రేమించగలిగితే దేవుడు తప్పకుండా నిన్ను ఐశ్వర్యవంతుడిగా, ఆశీర్వాదకరంగా నీ జీవితాన్ని ఆయన చేయగలడు. దేవుని వాక్యంలో రాయబడి ఉంది, తన్ను ప్రేమించే వారి కొరకు దేవుడు సమస్తమును సమకూర్చి పెడతాడని రాయబడింది. కనుక మన పని ఒక్కటే, దేవుణ్ణి ప్రేమించడమే. అబ్రహాము గారు దేవుణ్ణి వెంబడించారు, దేవుణ్ణి ప్రేమించారు. కనుక అబ్రహాముని గొప్ప ఐశ్వర్యవంతుడిగా దేవుడు చేసి ఉన్నాడు. కనుక బైబిల్ గ్రంథంలో అనేక మంది గొప్ప ఐశ్వర్యవంతులుగా ఉన్న వారందరూ కూడా దేవుణ్ణి ప్రేమించిన వారే. యోబు గారు దేవుణ్ణి ప్రేమించారు, గొప్ప ఐశ్వర్యవంతుడిగా తన దేశంలోనే ఉన్నారు. కనుక ఈ రోజున నువ్వు దేవుణ్ణి ప్రేమించు, దేవుణ్ణి ప్రేమించు. ధనం నీ వెంబడి వస్తుంది, నీ వెనక పరిగెత్తుకుంటూ వస్తుంది. తప్పకుండా దేవుడు నీ నిధులను నింపడం ఆరంభిస్తాడు. దేవుణ్ణి ప్రేమించకుండా నువ్వెంత ప్రయాసపడినా ఏమీ సాధించలేవు. కనుక ఈ పూట ఈ మాట వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడే సమస్తమును సమకూర్చి పెడతాడు. ప్రభు ఈ మాట మన వినికిడిలో.